మనకి వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. ఆ స్వామిని మనము మొక్కుకుంటే ఎటువంటి ఇబ్బందులైనా కూడా తొలగిస్తూ ఉంటాడు. కానీ చాలామందికి ఆర్థిక పరిస్థితులు అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట, ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వాళ్ళు పునుగు అండి, ఈ పునుగు టిక్కా అనేది ఈ పునుగు పిల్లి నుంచి తీస్తారు, ఈ తైలం నుంచి తీస్తారన్నమాట. కాబట్టి ఈ పునుగు టిక్కాని మనము ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవి అమ్మవారికి మనము అభిషేకం చేసి ఆ తరువాత ఇలా కొద్దిగా తీసుకొని దీనిని స్వామి యొక్క విగ్రహానికి మొత్తం కూడా పూసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా ప్రతి వారము కూడా చేస్తే శుభ ఫలితాలు అనేవి వస్తాయి. మీ దగ్గర వెండి విగ్రహం లేకపోతే ఇత్తడి విగ్రహాలు కానీ, రాతి విగ్రహాలు కానీ, అలా ఏవైనా విగ్రహాలు తీసుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. తిరుమలలో వాడేది కూడా స్వామివారికి పునుగే అండి. పునుగు తైలాన్ని వాడతారన్నమాట. అందుకే స్వామి యొక్క విగ్రహం ఎప్పుడు తలతలలాడుతూ చాలా బాగుంటుంది. అలాగే స్వామి ఎలాగో జీవం కూడా ఉంది కాబట్టి చక్కగా అయితే ఉంటుంది. కాబట్టి ఈ పునుగు తైలాన్ని నేను maapuja.comలో అయితే తీసుకున్నానండి. మీరు కూడా దాంట్లో అవైలబిలిటీలో ఉంది, ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే ఏవైనా ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి, ఏవైనా మీరు జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి అవైలబుల్లో ఉంటాము, మేము కాల్ చేయండి. Thank you.